శరీరాన్ని, మనస్సును సమన్వయపరుస్తూ చేసే ప్రక్రియ యోగా అని ప్రముఖ యోగా మాస్టర్ అల్లూరి కృష్ణారావు పేర్కొన్నారు.
ప్లేసు కొవ్వూరు. ఈ ప్లేస్ ఇచ్చిన మహానుభావులు ప్రభాకర్ శర్మ గారు. మేము 10 ఇయర్స్ నుంచి ఏ రోజు కూడా మానకుండా, ఇక్కడ వర్షం వచ్చినా ఏం వచ్చినా కానీ అసలు ఏ రోజు కూడా క్లాస్ డిస్టర్బ్ అవ్వదు. మేము కోవిడ్లో కూడా డైలీ పోలీసులు వచ్చి హెచ్చరించినా సరే మేము ఇక్కడ క్లాస్ జరుగుతూ ఉండేది అన్నమాట. ఒక్కరోజు చెప్పారు పోలీసులు వచ్చి, మేము దాన్ని పట్టించుకోలేదు, వాళ్ళు కూడా తర్వాత రాలేదండి. ఇక్కడ క్లాస్ మాత్రం రెగ్యులర్గా జరుగుతుందండి. మీరు కొవ్వూరు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ఏంటంటే ఇక్కడ అసలు డబ్బులు ఏం తీసుకోబాడు, ఫ్రీగా చెప్తాము. ఇది మన శరీరాన్ని మనసుని సమన్వయం చేస్తూ చేసేదే యోగా, ఇది అందరికీ తెలిసిందే. కొవ్వూరులో ఏంటంటే పర్టికులర్గా ఈ ప్రాంతం, ఈ ప్లేస్లో డైలీ యోగా క్లాస్ జరుగుద్ది. ఒకవేళ నాకు ఎప్పుడైనా ఖాళీ లేకపోయినా సరే ఇంకా ఐదారుగురు తయారయ్యారు, వాళ్ళు కూడా చెప్తారనమాట. మీకు అంతా ఎవ్రీథింగ్ ఉచితం, ఇక్కడ నియమాలు ఏముండవు. మార్నింగ్ 4:30 స్టార్ట్ అవుద్దండి, 6:30 వరకు క్లాస్ ఉంటుంది. కొవ్వూరు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనివల్ల ఏంటంటే మెయిన్గా మీకు పై పార్ట్ల నుంచి చెప్పుకొస్తాను. ఓ ఏజ్ పెరిగే కొంది అల్జీమర్స్ వస్తుందండి, అది అల్జీమర్స్ రాదు. తర్వాత మెదడు బాగా పనిచేస్తుంది స్టూడెంట్స్కి కానీ. అది మెదడు అనేది అందరికీ పనిచేయాలి. మనం మెదడు పనిచేస్తేనే మనం అన్ని పనులు చురుగ్గా చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ యోగా చేయడం ద్వారా మెదడు చురుగ్గా పనిచేస్తే అన్ని వర్గాల వారికి ఏ ఏ పనులు చేసుకున్నా సరే మీరు ఫ్రీగా పని చేసుకోగలుగుతారు. తర్వాత కళ్ళు బాగా కనపడతాయి. నాకు ఇంతవరకు క్యాటరాక్ట్ రాలేదు, కళ్ళజోడు కూడా వాడే అవసరం పెద్దగా రాదనమాట, ఎప్పుడన్నా మరీ రీడింగ్ క్లాసెస్ తప్పితే. పళ్ళు కూడా ఊడలేదు అసలు. నాకు 60 సంవత్సరాలు ఒక పన్ను కూడా ఊడలేదు ఇంతవరకు. పళ్ళు, కళ్ళు, తర్వాత ఎసిడిటీ పోతుంది, బీపీ పోద్ది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా బీపీ, షుగర్ ట్యాబ్లెట్స్ మానిపించేస్తామండి. వేసుకునే పని ఉండదు. కాకపోతే రెగ్యులర్గా రావాలి. మేము చెప్పిన ఆహార నియమాలు అయ్యి ఫాలో అయ్యే వాళ్ళకి షుగర్ కూడా తగ్గిపోద్ది అనమాట అండి. బీపీ తగ్గిపోతుంది, మలబద్ధకం ఉండదు, కాళ్ళు చేతులు లాగడం కానీ, మోకాళ్ళ నొప్పులు, మొత్తం ఏ జబ్బు అయినా సరే మీకు పోద్ది. అది మెయిన్గా ప్రధానంగా ఏంటంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది.
యోగా సాధకులు మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన జీవనానికి యోగా తోడ్పడుతుందని, వారం రోజుల పాటు నిత్యం యోగ సాధన చేస్తే శరీరంలో మార్పు కనిపిస్తుందని తెలుపుతున్నారు. ఆరోగ్యంతో ఎన్నో ఆసుపత్రులు తిరిగినా నయం కాని సమస్యలు యోగాతో మటుమాయం అయ్యాయని వివరించారు. నిత్య జీవితంలో ఒత్తిడిని జయించడానికి యోగా దోహదపడుతుందని తెలిపారు. గత 10 సంవత్సరాలుగా ప్రతిరోజు కొవ్వూరు శ్రీ వాడ్రేవు జోగయ్య వేద సంస్కృత కళాశాల ఆవరణలో ఉచితంగా యోగా క్లాసులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మా యోగా సార్ చెప్పినట్టే సింపుల్గా ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు, ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళు ఈ యోగాకు వచ్చి యోగాలో పార్టిసిపేట్ చేసి సార్ చెప్పినట్టు 4:30కు వచ్చి 6:30 వరకు రెగ్యులర్గా రావాలను. వస్తే వారికే తెలుస్తుంది, ఎవరైతే వచ్చారో యోగా ఎవరైతే చేశారో వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకే తెలిసిపోతుంది. వన్ వీక్లో ఆ రిజల్ట్ ఏంటో తెలుస్తుంది. కాబట్టి వచ్చి ఆ రిజల్ట్ చూసి ఈ ఆరోగ్యమే మహాభాగ్యము అంటే హాస్పిటల్కి వెళ్లకుండా ఉచితంగా యోగా నేర్పబడి సార్ చెప్పారు. అది ఉచితంగా నేర్చుకుని ఈ యోగాలో అందరితోటి ఒక ఫ్యామిలీగా మంచి ఆరోగ్యకరమైన కుటుంబంగా తీర్చిదిద్దుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ యోగాకు వచ్చి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటూ సార్ చెప్పినటువంటి యోగాకి వచ్చి ఆరోగ్యంగా ఉండవలసిందిగా కోరుచున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నాకు ఆరోగ్యం సరిగా ఉండేది కదండి. అంటే మా ఫాదరు లోన్ అయ్యానండి. ఒకరోజు 5 హాస్పిటల్స్కి వెళ్ళానండి. నాకేదో అయిపోద్ది, ఇది ఏదో ఒక విధమైన ఇదండి. అటువంటప్పుడు మా కొవ్వూరు సంస్కృత పాఠశాలలో అల్లూరి కృష్ణారావు గారు ఆయన ఉద్యోగం చేస్తూ చాలామందికి యోగా నేర్పడం ఇవి జరుగుతున్నాయండి. మా మిసెస్ వాళ్ళ ఫ్రెండ్ ఇలాగా సంస్కృత పాఠశాలలో యోగా నేర్పుతున్నారు కృష్ణారావు గారు గురువు గారు అని చెప్పేసి అనటంతో నేను మా మిస్సెస్ ఇక్కడికి రావడం అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత 2 నెలలకే నాలో చాలా ఇది వచ్చిందండి. ట్యాబ్లెట్లు కూడా చాలా తగ్గించేసానండి. నాకు చాలా హ్యాపీగా ఉందండి ఇప్పుడు. ఆ డిప్రెషన్ పోయింది, యాంగ్జైటీ అటండి, ఇంగ్లీష్ అది నాకు రాదు, డాక్టర్ గారు చెప్పడం అది మందులు అవి ఎక్కువగా వాడేవాడిని అండి. గురువుగారి పుణ్యం అంటూ ఈవేళ నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. యాంగ్జైటీ కానీ ఇంకోటి కానీ టెన్షన్ కానీ అలాంటివి ఏమీ లేవండి. నాకు చాలా ఆరోగ్యం ఉంది. అంచేత ప్రతి ఒక్కళ్ళు ఈ యోగాకు వచ్చి ఇక్కడ ఉచితంగానే నేర్పుతున్నారండి గురువు గారు. డబ్బులు అవి ఏమీ తీసుకోరు. వచ్చి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ కొవ్వూరు ప్రజలను కోరుకుంటున్నానండి.
నమస్తే అండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. అది చిన్నప్పుడు చదువుకుంటుంటే మాకు ఏంటి ఆరోగ్యం ఏంటి, దానివల్ల మనకి భాగ్యం ఏంటి అని అనుకునేవాళ్ళం. బట్ ఇప్పుడు వయసు పెరిగిన తర్వాత దాని ఎఫెక్ట్ ఏంటి, దానివల్ల మనకి ఉపయోగాలు ఏంటి, మనం సంపాదించినా సంపాదించకపోయినా సంపాదించింది లేకపోతే ఉన్నది ఖర్చు పెట్టకుండా ఉండేటట్టుగా తీర్చిదిద్దుకోవడానికి మనల్ని మనం ఇది యోగా ఒక ముఖ్య భూమిక అయిపోయింది మన లైఫ్లో. సో ఇది యోగాని మనం రెగ్యులర్ యాక్టివిటీస్లో మనం ఒక పార్ట్ చేసుకుంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది మనం తూచా తప్పకుండా పాటించినట్టు అవుతుందని నా అభిప్రాయం. నాకు వృత్తిరీత్యా కొంచెం ప్రెషర్స్, టెన్షన్స్ అవి ఎక్కువ ఉంటాయి. బట్ ఈ యోగాకి రావడం వలన దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ప్రెషర్స్ అయితే ఏమీ తగ్గవు, బట్ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేసుకోవాలి అనేది మాత్రం చాలా బాగా అర్థమవుతుంది. సో అది కొంచెం ఎఫెక్ట్ అయితే కనబడుతుంది 100%. సో అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు చైతన్య అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ యోగా ఎలా జరుగుతుందంటే దానికండి మా సార్ గారు మాత్రం కృతజ్ఞతలు చెప్పాలండి, కృష్ణారావు గారికి. ఎందుకంటే ఆయన అంటే పూనుకోపోతే అసలు ఇక్కడ ఈ యోగా అనేది నడిచేది కాదండి. సో ఆయన ముందు ఇనిషియేషన్ తీసుకొని 10 ఇయర్స్ నుంచి నిర్విరామంగా దీన్ని నడిపిస్తున్నారండి. నేను కూడా ఒక 6 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను యోగాని. సో ఈ యోగా చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఇప్పుడు మనకి బీపీ, షుగర్ అనేవి మన డిజార్డర్ అండి, అవి వ్యాధులు కాదు. మన ఆహార అలవాట్లు సరిగ్గా లేకపోవడం వల్ల మధ్యలో యాడైన ఇవన్నీ రోగాలండి అవి. సో మనం ఎప్పుడైతే ఈ లైఫ్ స్టైల్ మార్చుకొని దాంతోపాటు ఎక్సర్సైజ్లు, యోగా చేయడం వల్ల ఆ డిజార్డర్ని మళ్ళీ ఆర్డర్లో పెట్టుకోవచ్చండి. సో అందుకని మనకి ఇక్కడ ఎవరైనా సరే వచ్చిన తర్వాత బీపీ, షుగరు అవి నార్మల్గా అవుతున్నాయి అంటే అది మధ్యలో వచ్చిన వ్యాధి కాబట్టి డిజార్డర్ అది. ఆ డిజార్డర్ని మళ్ళీ యోగా చేయడం వల్ల ఆర్డర్లో తెస్తున్నామండి. తేవడం వల్ల మన లైఫ్ స్టైల్ మార్చుకోవడం వల్ల చాలా హెల్తీగా హ్యాపీగా లివ్ చేయొచ్చండి. సో దాంతోపాటు యోగా చేయడం వల్ల బాడీ అండి చాలా తేలిగ్గా దూదిలాగా తేలుతున్నట్టు ఉంటుందండి. డైలీ మేము వస్తూ ఉంటాం కదా, సో మార్నింగ్ ఒక 1 అవర్ 2 అవర్స్ కష్టపడితే ఆ ఫీలింగ్ ఆ డే అంతా మనకి నిలుస్తుందండి. ఎందుకు మన పనులు చేయడం వల్ల వాటి వల్ల కూడా చాలా హ్యాపీగా చాలా ఫ్రీగా బాడీ ఉంటుందండి. దాంతోపాటు చాలామంది ఇక్కడ నా 4:30 5కి వచ్చేస్తే మాకు నిద్ర సరిపోదు అనుకుంటారండి. యాక్చువల్గా యోగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆ నిద్రని మనం 4 గంటలు నిద్రపోయినా సరే అది ఈక్వల్ టు 8 అవర్స్ నిద్రకి ఈక్వల్ అవుద్దండి. Because of yoga వల్ల, ఎక్సర్సైజ్ వల్ల, మెడిటేషన్ వల్ల, వీటన్నిటి వల్ల కానీ మనకి నిద్ర కూడా డిస్టర్బ్ అవ్వదండి. మనకు సరిపోదు అనుకుంటారు కానీ ఇంటర్నల్గా అయితే మైండ్ అడ్జస్ట్ చేసుకుంటుంది నిద్ర కూడా. మనం 4 అవర్స్ నిద్రపోయినా సరే యోగా చేసి ఆ నిద్ర అనేది 8 గంటలకి ఈక్వల్గా ఉంటుందండి. సో అటువంటి ఎవరు డౌట్లు ఎవరు పెట్టుకోకుండా 5 కల్లా 4:30 కల్లా ఇక్కడికి వచ్చేస్తే ఒక 2 అవర్స్ మీరు కష్టపడితే లైఫ్ లాంగ్ కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు. Thank you, thank you so much.
వయసు ప్రభావం వల్ల వచ్చే రోగాల నివారణకు యోగా దోహదపడుతుందని వివరించారు. ఆహార నియమాలు పాటిస్తే షుగర్ వంటి రోగాలు దూరమవుతాయన్నారు. ప్రతినిత్యం క్రమం తప్పకుండా యోగాను చేస్తూ ఉంటే మానసిక ప్రశాంతత కలుగుతుందని యోగా మాస్టర్ అల్లూరి కృష్ణారావు తెలియజేశారు.
హెల్త్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాం యోగా వల్ల. రోజంతా ఎనర్జీగా ఉంటుంది యోగాకి రావడం వల్ల. ఏ రోజు రాకపోతే ఆ రోజు డల్గా ఉంటుంది. ఆ రోజు అసలు ఏ పని మీద ఉండదు, అన్హెల్తీగా ఉంటుంది. నాకు చేతులు కాళ్ళు తిమ్మిర్లు అవి వచ్చాయి. వచ్చాక మెడిసిన్ అక్కర్లేకుండా తిమ్మిర్లు అవి కూడా తగ్గిపోయినాయి. బాగుంటుంది. ఏ రోజుకి ఆ రోజు హెల్తీగా ఉంటున్నాం, బాగుంటుంది, చాలా ఎనర్జీగా ఉంటుంది. వచ్చిన దానికి రాని దానికి చాలా తేడా ఉంటుంది.
ప్రయోజనాలు అండి. రెగ్యులర్గా యోగా రావడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. రాకపోవడం వల్ల చాలా అనీజీగా ఉంటుంది. వచ్చిన తర్వాత చాలా ఫ్రీగా ఉంటుంది. మలబద్ధకం బద్ధకం అది ఏమి ఉండదు. బాడీ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఏ పనన్నా చేసుకోగలం. ఇంటికి వెళ్ళాక కూడా మనకి బద్ధకం అది ఉండదండి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎంత పని చేసినా అలసట ఉండదు యోగాకు రావడం వల్ల.
నమస్తే అండి, నేను 6 డేస్ నుంచి వస్తున్నానండి. ఫ్రీగా బాగుందండి యోగా. ఇంటికాడ కూడా హ్యాపీగా ఉంటుందండి. ఒళ్ళు అది తేలిగ్గా ఉన్నట్టు ఉంటుందండి.
మాదిరి యోగా చేయడం వల్ల చాలా చాలా హెల్తీ అండ్ ప్రశాంతంగా ఉంటుంది. ముందు మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. ప్రాణాయామాలు కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. సైనటిస్ అన్నీ చాలా బాగా క్యూర్ అవుతాయి.
చేత నాకైతే ఏ మెడిసిన్ లేకుండా నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినాయి. చాలా బాగుంది యోగాకి రావడం వల్ల.
కొంచెం గట్టిగా.
నాకైతే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ యోగాకి రావడం వల్ల చాలా క్లియర్ అయినాయి. మెడిసిన్ లేకుండా నేను చాలా హెల్తీగా ఉన్నాను ఇప్పుడు. ఎలాంటి మెడిసిన్ నేనైతే వాడట్లేదు. చాలా బాగుంది నాకు యోగా వల్ల.
అంతకుముందు ఏమేమి వాడేవారు?
అంతకుముందు చాలా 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 ట్రీట్మెంట్ తీసుకున్నాను నేను. ఎండోస్కోప్ వరకు వెళ్ళాను, అన్నీ చేయించుకున్నాను. అసలు చాలా అంటే బాడీ పెయిన్స్, ఈ ఫింగర్స్ అన్నీ నాకు పెయిన్గా ఉండేవి. అంతా ఇప్పుడు క్లియర్ అవి చాలా బాగున్నాను నేను. చాలా.